ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ సాయుధ ఘర్షణ, ఈ పరిణామాలతో తెలుగు మీడియాలో కూడా అది ప్రధానమైనటువంటి స్థానం ఆక్రమించింది. కానీ లేకపోతే ఈ సమయంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పూర్తి ఫోకస్ వైసీపీకి సంబంధించిన అరెస్టులు వీటి మీద ఉండి ఉండేది. ఈ క్రమంలోనే జగన్ అరెస్టుకు జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఈ అన్ని అడుగులు, ఇదొక ఆపరేషన్. ఈ ఆపరేషన్లో బీజేపీ పాత్ర ఏంటి, కేంద్రం పాత్ర ఏంటి? నిజంగా కేంద్రానికి తెలియకుండా, కేంద్రం అనుమతో ఆశీర్వాదమో లేకుండా ఈ పని చేస్తారా? ఈ ప్రశ్న చంద్రబాబు నాయుడిని జగన్ అరెస్ట్ చేసినప్పుడు కూడా ఈ ప్రశ్న వచ్చింది. మోదీకి తెలియకుండా, కేంద్రానికి తెలియకుండా అరెస్ట్ చేస్తారని. ఆ సమయంలో ఢిల్లీకి వెళ్ళినా కానీ ఈ విషయం మాట్లాడేవాళ్ళు కాదు బహిరంగంగా, కానీ బయటకు వచ్చి చెప్తుండేవాళ్ళు, కోర్టులో కూడా జరుగుతూ ఉండేది. ఒక అంశం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల గురించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం అనేక సార్లు కేంద్రం దృష్టికి తీసుకొస్తూ వచ్చింది. ఇదిగో అదిగో అని వాళ్ళు అంటూ వచ్చారు. మళ్ళీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో ఏదో జరిగింది, లేకపోతే ఇంకేదో జరిగింది, ఈ అంశాల మీద మీరు చర్య తీసుకోండి అని వాళ్ళు పదే పదే కేంద్రానికి చెప్తూ వచ్చారు. వీటి మీద మీరు తీసుకోండి, సిబిఐ ఇప్పుడు ఆఖరికి చంద్రబాబును అరెస్ట్ చేసిన వ్యవహారంలో స్కిల్ కేసులో కూడా మీరు చర్య తీసుకోండి అని అడిగాము, వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి మేము తీసుకున్నామని వీళ్ళు అన్నారు. ఈ రెండు సందర్భాల్లో అప్పుడు ఇప్పుడు కూడా బీజేపీ కేంద్రం యొక్క వ్యూహం ఒకటే. తెలుగుదేశము వైసీపీ పచ్చగా ఎప్పుడు ఇలాగే ఉండాలని వాళ్ళు ఏం కోరుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పార్టీల చుట్టే రాజకీయం తిరగడం బీజేపీకి ఏమాత్రం కూడా నచ్చని విషయం. తాము పెరగాలి. ఇప్పుడైతే కనీసం పవన్ కళ్యాణ్ చిన్న పార్టీగా వచ్చి పెరిగాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. జనసేన సనాతనవాదం అని పూర్తిగా తమ మార్గానికి వచ్చింది కాబట్టి జనసేనను ఆధారం చేసుకుందాము అనే ఆలోచన కూడా బీజేపీకి ఉంది. ఇవన్నీ ఏమున్నా సరే తెలుగుదేశం వైసీపీలు కుటుంబ పార్టీలు అని అప్పుడు అనేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అనకపోయినా మిత్రులుగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచన అదే. కాబట్టి అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తూ వస్తున్నారంటే, మీరు ఆధారాలు సేకరించండి, మీ దగ్గర ఏమైనా ఉంటే మీరు అరెస్టులు చేసుకోండి, కేసులు పెట్టుకోండి, ఏదైనా చేయండి, మాకు సంబంధం లేదు, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి అన్నట్టుగా. మాకు అది చేయకండి, ఈడీ చేయాలి, సిబిఐ చేయాలి, మీ తరఫున మేము చెయ్యం, మీరు చేసుకుంటే మేమేం అడ్డం రాం, వీలైతే ఆధారాలు మేము కూడా తీసుకుంటాం. ఇది బీజేపీ స్టాండ్. అందుకనే నేను ఇంకో చోట చెప్పినట్టుగా లావు కృష్ణదేవరాయలు వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశంలో చేరి వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడైనటువంటి కృష్ణదేవరాయలు అధికారపూర్వకంగా కేంద్రం దృష్టికి ఈ మద్యం కుంభకోణాన్ని తీసుకొని వచ్చారు. తద్వారా దాన్ని రికార్డ్ చేశారు. దాన్ని కేంద్రం కూడా స్పందించక తప్పని ఒక పరిస్థితి కల్పించారు. చెప్తూ ఉంటే వాళ్ళు ఎలా కాదంటారు? కాదంటే మళ్ళీ దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? రాజకీయంగా సమస్య కదా, మీరు ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ఉండి అక్కడ వైసీపీ మీద దీన్ని మీరు ఎలా ఉపేక్షిస్తున్నారు? అందుకనే వాళ్ళు ఏమనాలంటే ఒక విధంగా లౌక్యంగా చాక్య చాకచక్యంగా మీరు చూసుకోండి ఆధారాల ప్రకారం అని. ఇవి ఇప్పుడు ఈ సిట్ వేసి అనేక వివరాలు ఇవి వచ్చిన తర్వాత సిట్ దగ్గర నుంచి ఆ పత్రాలు ఆధారాలు ఈడీ తీసుకుందని చెప్తున్నారు. ఎప్పుడు రంగప్రవేశం చేస్తారో తెలియదు. ఈడీ మీరు గుర్తు చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, సారీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం నాయకుల మీద చేసిన కొన్ని పనుల్లో ఈడీ వచ్చింది, పత్రాలు తీసుకుంది అనేవాళ్ళు. ఈడీ వచ్చిందంటే కేంద్రం వచ్చింది అని ప్రత్యర్థులు ప్రచారం చేసుకునేవాళ్ళు. కానీ తీరా ఏం జరిగింది, అడుగులు ముందుకు పడింది, పెద్దగా ఏం లేదు. అలా వచ్చిన వాళ్ళలో కొంతమంది ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండడం కూడా మనం చూస్తాం, సిబిఐ దాడులకు ఈడీ దాడులకు గురైన వాళ్ళు కూడా. అందుకని ఈడీ సిబిఐ అన్నవి మోదీ హయాంలో అవి త్రిశూల వ్యూహానికి భా ప్రతిబింబాలుగా మారిపోయాయి తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇక్కడ కేంద్రం మీద భారం పెట్టకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేసినా మేమేమి అడ్డం రాము అన్నది ఒకటి కేంద్రం యొక్క వైఖరి. సరే, అడ్డం రాకుంటే అదే పదివేలు అనుకుంటుంది కదా తెలుగుదేశం పార్టీ సహజంగా. ఇందులో ఏమి నేనేమి వేరే కోణాల్లోకి ఏం లేవు, ఉన్నది ఉన్న పరిస్థితి చెప్తున్నాను. కాబట్టి పరోక్షంగా ఆశీర్వదించినట్టే, పరోక్షంగా అండగా నిలబడినట్టే. వాళ్ళు దెబ్బతిన్నా మంచిదే, వీళ్ళు దెబ్బతిన్నా మంచిదే, మాకు వ్యాక్యూమ్ ఏర్పడుతుంది అన్నది బీజేపీ ఆలోచన. నేను బీజేపీతో కలిసి నేను నాయకుడిని అవుతానని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. ఇప్పుడు అదే ఎలా జరుగుతుంది, వాళ్ళు ఆయన అనుమతిస్తారా లేదా కాలం భవిష్యత్తులో చెప్పాల్సి ఉంటుంది. మనం కొద్ది రోజుల్లో లేదా కొద్ది మాసాల్లో ఆ స్పష్టత కూడా వస్తుంది. కానీ ఆయన అయితే అదే మార్గాన్ని నమ్ముకున్నట్టే మనకు కనిపిస్తుంది. అందుకని కనిపించని ఒక ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ కూడా వాళ్ళ మధ్యలో ఉంటుంది. సో ఈ మూడు పార్టీల మధ్య కోల్డ్ వార్ మీరు ఈరోజు గమనిస్తే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నల్లపరెడ్డి, ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకొని ఉండాల్సింది, మనం బీజేపీ తెచ్చిన అన్ని బిల్లులకు మద్దతు తెలిపాం కానీ వాళ్ళతో పొత్తు పెట్టుకోలేదని ఆయన చెప్తున్నారు. వచ్చేసారి పొత్తు పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను అని కూడా చెప్తున్నారు. ఇది దేనికి సంకేతం అంటే వక్ఫ్ బిల్లు విషయంలో వైసీపీ కొంచెం స్వతంత్రంగా భిన్నంగా వ్యవహరించింది. దాని మీద కూడా అనేక కథలున్నా వాళ్ళు నిలబడ్డారు అంతవరకు. కానీ అది కూడా వైసీపీలో కొంతమందికి ఇష్టం లేదు. కేంద్రంతో మంచిగా ఉండాల్సింది పోయి ఇది ఎందుకు చేసామనే ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. బహుశా ఈయన చేసే ప్రకటన చేసిన ప్రకటన దానికి ఉదాహరణ అనుకోవాలి. అంటే వైసీపీలో ఈ వాయిస్ బయటికి వచ్చిందంటే బహుశా నెమ్మది నెమ్మదిగా ఇది పెరగచ్చు. టు చూస్ బిట్వీన్ టూ అన్న దాంట్లో బీజేపీకి మేము కూడా దగ్గరగా ఉన్నాము, నిజానికి మేమే దగ్గరగా ఉన్నాము, ఐదేళ్ళు మిమ్మల్ని బలపరిచాము, మోసాం. ఇంకా చెప్పారంటే అందరూ ముగ్గురు మోసారు. ఇప్పుడిప్పుడు బీఆర్ఎస్ కూడా కొంత సానుకూల వైఖరి తీసుకుంటుంది. కాబట్టి కేంద్రం పరోక్షంగా అప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు కానీ ఇప్పుడు జగన్ అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళ యొక్క మద్దతు అయితే ఉంటూ ఉంది. తర్వాత లోకేష్ వెళ్ళి చంద్రబాబు అరెస్ట్ అయ్యాక కొన్నాళ్లకు పురంధేశ్వరితో సహా వెళ్ళి ఆయన మాట్లాడి కొంత ఏదో ఓ పరిస్థితి తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన వెళ్ళాడు అరెస్టుకు సంబంధించి. కాబట్టి ఇక్కడ లోకేష్ ఏం మాట్లాడారు, ఏం జరుగుతుంది, లేకపోతే బీజేపీ జనసేన లాగే తెలుగుదేశం తరఫున లోకేష్ కూడా పూర్తి స్థాయిలో దగ్గర అవుతారా? ఇలాంటివన్నీ కూడా మనకు స్పష్టం అవుతాయి, అందులో పెద్ద సందేహం ఏం లేదు. కానీ ఈ అరెస్టుల పర్వంలో మటుకు బీజేపీ పరోక్షంగా అనుమతించి రెండు ప్రాంతీయ పార్టీలు ఒకదాన్నొకటి దెబ్బ తీసుకునే పరిస్థితిని వీలైనంత పెంచాలి అని చూడడం మటుకు మనకు కనిపిస్తుంది. జగన్ అరెస్ట్ చేసి ఆధారాలు చూపించి కోర్టులో విచారణ జరిపి ఏదైనా చేయొచ్చు. ఏదైనా కొన్నాళ్ళకు, వారాలకు, కొన్ని మాసాలకు అందరి నాయకులు బయటకు వస్తారు కదా. సో దాంతోనే ఇప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేస్తే తెలుగుదేశం ఏమీ అవ్వలేదు. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఘనంగానే తిరుగుతున్నారు. అంతకుముందు జగన్ అరెస్ట్ చేస్తే ఆయన కూడా, ఇంకా చెప్పాలంటే అరెస్ట్ అయితే మంచిదనే ఒక వాదన కూడా, ఒక విపరీత వాదన కూడా ఉంది రాజకీయ వర్గాల్లో. బయట ఉండే కంటే లోపల ఉంటే బయట సానుభూతి తెచ్చుకోవచ్చు, ఇట్లాంటివి. అవన్నీ నేను ఇక్కడ చెప్పడం లేదు. కానీ బీజేపీ కేంద్రం మాత్రం చాలా పకడ్బందీగా కథ నడిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎవరికీ దొరకకుండా తమ ప్రయోజనాలు కాపాడుకోవడం ఎలాగో చూస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్, మోదీ ప్రభ మొదట్లో ఉన్నది కాస్త కొంచెం మసకబారటము, మెజార్టీ రాకపోవడం, ఇట్లాంటివి అప్పుడున్న జోష్ ఇప్పుడు కొంచెం తగ్గించిన మాట నిజమే. కానీ ఇప్పటికే అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా. కాబట్టి ఈ థర్డ్ డైమెన్షన్ ఇందులో వైసీపీ టీడీపీ మధ్యలో థర్డ్ డైమెన్షన్ బీజేపీది. జనసేన బీజేపీతో ఉంటుందా, సొంతంగా పెరగడానికి ప్రయత్నిస్తుందా అంటే ఇప్పటి ఉన్న సంకేతాలన్నీ పూర్తిగా బీజేపీకి అడుగుజాడల్లో నడిచే పార్టీలాగా ఉంది. కేవలం ఏదో ఎన్నికల పొత్తులే కాదు, అసలు భావజాలం కూడా దాన్ని పూర్తిగా పుణికి పుచ్చుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారు.